ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టి గుమ్మములు నిలుపుట. యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టి గుమ్మములు నిలుపుట. యెరూషలేము ప్రాకారానికి ఉన్నటువంటి గుమ్మముల గురించి మనం ఒక్కొక్కటిగా ధ్యానం చేస్తూ వచ్చాం. గొర్రెల గుమ్మము, మత్స్యపు గుమ్మం, పాత గుమ్మము, లోయ ద్వారము, పెంట గుమ్మము, ధార గుమ్మము, నీటి గుమ్మము, గుర్రపు గుమ్మము, వీటి గురించి మనం ధ్యానం చేసుకున్నాం. 29, 30 వచనాలు మనం చూస్తే నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 29, 30. వారిని ఆనుకుని తన ఇంటికి ఎదురుగా ఇమ్మేరు కుమారుడైన సాదోకు బాగు చేశాను. అతనిని ఆనుకుని తూర్పు ద్వారమును కాయు షెకన్యా కుమారుడైన షెమయా బాగు చేశాను. తూర్పు ద్వారము అని మనం చదువుతున్నాం. తూర్పు ద్వారం, తూర్పు సూర్యోదయానికి గుర్తుగా ఉంది. తూర్పు అనేది సూర్యోదయానికి గుర్తు. మన ప్రియ ప్రభు ఆయన యొక్క రెండవ రాకడను ఈ తూర్పు గుమ్మము సూచిస్తూ ఉంది. ఆయన యొక్క రెండవ రాకడ. మలాకి గ్రంథం 4వ అధ్యాయంలో చదివితే 2వ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు అని చదువుతున్నాం. ప్రభు రెండవసారి రాబోతూ ఉన్నాడు. ఆయనకు నీతి సూర్యుడు అని పేరు.
ఆయనకు నీతి సూర్యుడు అని పేరు. ఆయన రెండవసారి మన కొరకు రాబోతున్నాడు. హెబ్రీ పత్రిక 9:28లో చదువుతాం. 9వ అధ్యాయం 28వ వచనంలో, క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి యొక్క రక్షణ కొరకు రెండవసారి ప్రత్యక్షమవును అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి మనం మత్తులుగా ఉండకుండా మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ కనిపెట్టుకుని ఉండాలి. లూకా సువార్త 21వ అధ్యాయంలో మనం చూస్తే 34వ వచనం నుంచి, మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లుగా రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అంటుంది. కాబట్టి మన హృదయాలు ఒకవేళ తిండి వలన కానీ, మత్తు వలన కానీ, ఐహిక విచారముల వలన కానీ మందముగా ఉన్నందున ఇవి మనల్ని ఆత్మీయంగా మందదృష్టి కలగజేస్తాయి. తిండి, మత్తు, ఐహిక విచారాలు. కాబట్టి మనం జరగబోయేటువంటి ఈ పాపిష్టి కార్యాలన్నిటిని తప్పించుకుని, మన మీదకి రాబోయేటువంటి ఉపద్రవాలన్నిటిని తప్పించుకుని, ఆయన ఎదుట మనం నిలవబడుటకు శక్తి గలవారమైనట్లు, ఆయన ఎదుట ధైర్యంతో ఆయన రాజ్యంలో పాత్రులమని ఎంచబడేటట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండండి అంటారు. ఇంకా పేతురు రెండవ పత్రికలో మనం చదువుతాం. పేతురు రెండవ పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం నుంచి మనం చదివితే, ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అంటారు.
14వ వచనంలో చదివితే, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్తగా చూచుకోండి అంటున్నారు. కాబట్టి ఈ లోకంలో మనం స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో కనిపెడుతూ ప్రభు వచ్చినప్పుడు సంతోషంగా ప్రభువును మనం ఎదుర్కోవాలి. ప్రభు వచ్చినప్పుడు మనం సంతోషంగా ఎదుర్కోవాలి, సంతోషంగా ఎదుర్కోవాలి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనం ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యంగా ఉండునట్లు మనం ఆయన యందు నిలిచి ఉండాలి. ప్రభు రాకడలో మొదటి అంచె ప్రభు మన కొరకు ఆకాశ మండలానికి వస్తారు. సంఘం వెళ్ళి ప్రభువుని ఆకాశ మండలంలో కలుసుకుంటారు. అప్పుడు పరలోకమందు చేరి అక్కడ వివాహం జరుగుతుంది. రెండవ అంచె, ఆయన రాకడలో రెండవ అంచె ఏంటంటే పరలోకము నుండి ఆయన భూమి మీదకి దిగి వస్తారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో చూస్తాం. మొదటి అంచె వేకువ చుక్క వలె వస్తాడు ఆయన, వేకువ చుక్క వలె వస్తాడు. రెండవ అంచె సూర్యుని వలె అందరికీ కనబడులాగానే వస్తాడు. అందుకే భూమి మీద ఉన్నటువంటి సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు, అయ్యో ఈయన మనం నమ్మలేకపోయాం, ఈయన మనం విసర్జించాం అని చెప్పి భూమి మీద సకల గోత్రాల వారు రొమ్ము కొట్టుకుంటారు. కాబట్టి తూర్పు దిక్కు, తూర్పు ద్వారం మన ప్రియ ప్రభు యొక్క రెండవ రాకడకు సూచనగా ఉంది. కాబట్టి మనం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి. శుభప్రదమైన నిరీక్షణ మనం పొందుకోవాలంటే స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో మనం కనిపెట్టుకోవాలి. ఆయన ఎదుట సిగ్గుపడనక్కరలేని వారిగా మనం ఆయన ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉండాలి. తర్వాత మనం చూస్తే, మన భాగంలోకి వస్తే 31, 32 వచనాలు మనం చూస్తే, అతనిని ఆనుకుని నెతీనీయులు స్థలమునకును మెప్కాదు ద్వారమునకు ఎదురుగానున్న వర్తకుల స్థలము యొక్క మూల వరకును బంగారపు పనివారి కుమారుడైన మల్కియా బాగు చేశాను. మెప్కాదు గుమ్మం. మెప్కాదు అంటే పరీక్ష లేదా తీర్పు అని అర్థం. మనం చేసేటువంటి పని పరీక్షించబడి తీర్పు తీర్చబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతాం, 3వ అధ్యాయం 10వ వచనం నుంచి మనం చదివితే, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశాను. మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. వేయబడినది తప్ప మరొక పునాది ఎవడు వేయనేరడు. ఆ పునాది క్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారముతో, వెండితో, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కడితే వాని వాని పని కనపడద్ది. ఆ దినమున దానిని తేటపరచబడుతుంది, అది అగ్ని చేత బయలుపరచబడుతుంది. వాని వాని పని ఎట్టిదో అగ్నియే పరీక్షిస్తుంది. పునాది మీద ఒకడు కడితే పని నిలిస్తే వాడు జీతం పుచ్చుకుంటాడు. ఒకవేళ వాడి పని కాల్చివేయబడితే వారికి నష్టం కలుగుతుంది. అతడు తన మట్టుకు తాను రక్షించబడతాడు కానీ అగ్నిలో నుండి తప్పించుకున్నట్టుగా రక్షింపబడతాడు అని మనం చూస్తాం. కాబట్టి మన పని నిలిచేదిగా, అగ్నికి నిలిచేదిగా, బహుమానం పొందేదిగా ఉండాలి. మనం పరిశుద్ధాత్మ నడుపుదలతో వాక్యానుసారంగా దేవుని మహిమార్థమై మనం జీవించినట్లయితే మన పని నిలుస్తుంది. మన సొంత ఇష్ట ప్రకారంగా ప్రజల మెప్పు కొరకు, డబ్బు సంపాదించడం కొరకు చేసిన పని కాలిపోతుంది. కాబట్టి దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువారుగాను నిన్ను నువ్వే దేవునికి కనుపరుచుకున్నట్టుకు జాగ్రత్త పడు ఓ తిమోతి అని తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో పౌలు గారు హెచ్చరిస్తారు. కాబట్టి ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. విశ్వాసి యొక్క క్రియలు, వారి ఆలోచనలు ఖచ్చితంగా తీర్పులోనికి వస్తాయి. విశ్వాసి యొక్క క్రియలు, వారి ఆలోచనలు ఖచ్చితంగా తీర్పులోనికి వస్తాయి. అందుకే ప్రకటన గ్రంథం 14:13లో చదువుతాం, ఎప్పటి నుండి ప్రభునందు మృతులందు మృతులు ధన్యులు, నిజమే, వారు తమ ప్రయాసము మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవును అని ఆత్మ చెప్పుచున్నాడంటారు. వారి క్రియలు వారి వెంట పోవును. ఇంకా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో చదివితే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా దేహముతో జరిగించిన వాటి ఫలాన్ని మనం పొందడానికి ఆయన ఎదుట మనం నిలబడాలి. ఆయన ఎదుట మనం నిలబడాలి. ఖచ్చితంగా ఆయన తీర్పు తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు.
కాబట్టి ప్రభు త్వరగా వస్తున్నాడు. అందుకే ఎవడునూ నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అంటారు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో. కాబట్టి తీర్పు తీరుస్తాడు. విశ్వాసుల యొక్క క్రియలు, వారి ఆలోచనలు, వారి వ్యర్థమైన ప్రతి మాట తీర్పులోనికి వస్తుంది. మిప్కాదు గుమ్మము తీర్పును సూచిస్తూ ఉంది. తర్వాత మనం చూస్తే ఎఫ్రాయిము గుమ్మము. మరి నెహెమ్యా గ్రంథంలో 8వ అధ్యాయం మనం చూస్తే 8:16, ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీదను తమ లోగిళ్లలోను దేవ మందిరపు ఆవరణంలోను నీటి గుమ్మపు వీధిలోను ఎఫ్రాయిము గుమ్మపు వీధిలోను పర్ణశాలలు కట్టుకున్నారు. ఎఫ్రాయిము గుమ్మము, ఎఫ్రాయిము గుమ్మము. ఎఫ్రాయిము అంటే యోసేపు కుమారుడు. ఎఫ్రాయిము సంతతి వారిని ఎఫ్రాయిము గోత్రికులు అని పిలిచేవారు. తర్వాత రాను రాను సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము కాలంలో రాజ్యము రెండు ముక్కలైంది, రెండుగా విడిపోయింది. 10 గోత్రాల వారు వేరైపోయారు. యెరోబాము వారికి రాజుగా ఉన్నాడు. ఇశ్రాయేలీల రాజ్యమును ఉత్తర రాజ్యము అని పిలిచేవారు. దీని రాజధాని షోమ్రోను. యూదా బెన్యామీను 2 గోత్రాల వారు రెహబాముతో ఉన్నారు. వీరిని దక్షిణ రాజ్యమని, యూదా రాజ్యమని పిలిచేవారు. దీనికి యెరూషలేము కేంద్రం. దేవుని ప్రజలు వీరి చరిత్రలో వేరైపోవడం, దేవుని ప్రజలైన వారు వేరైపోవడం చాలా విచారకరమైనటువంటి సంగతి. అయినా సరే యూదా రాజ్యాన్ని పరిపాలించిన భక్తిగల రాజులలో హిజ్కియా రాజు విడిపోయిన 10 గోత్రాల వారిని యెరూషలేములో జరిగిన పస్కా పండుగకు వారిని ఆహ్వానించాడు. అయితే ఆ ప్రాంతంలో వారు కొందరు ఎగతాళి చేశారు, కానీ కొందరు కృంగిన మనసుతో యెరూషలేముకు వచ్చి పండుగలో దేవుని ఆరాధించారు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 30 అధ్యాయంలో మనం చూస్తాం. హోషేయ గ్రంథంలో ఎఫ్రాయిము అనే పేరు ఇశ్రాయేలీల రాజ్యములో 10 గోత్రాలకు సంబంధించినదిగా చెప్పబడింది. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతాది అన్నట్టు ఎఫ్రాయిము అన్యజనులలో కలిసిపోయాడని, విగ్రహారాధికుడైపోయాడని, పిరికి గుండె గల గొవ్వ అయిపోయాడని, ఎవరు తిప్పివేయని అప్పము వంటి వాడైపోయాడని హోషేయ గ్రంథంలో ఇశ్రాయేలీల 10 గోత్రాల వారైనటువంటి ఎఫ్రాయిము అని పిలువబడేటువంటి ఇశ్రాయేలీయులు చెడిపోయారు. అయినా సరే ప్రేమ కలిగినటువంటి దేవుడు వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. హోషేయ గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే 3వ వచనం మనం చదివితే, చాలా దినములు నా పక్షము నిలిచి ఉండి ఏ పురుషుని కూడక వ్యభిచారం చేయకుని ఉండవలెను, నీ ఎడల నేను అలాగునుందును. 5వ వచనం మనం చదివితే, ఇశ్రాయేలు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దకు తమ రాజైన దావీదు యొద్దకు విచారణ చేయుదురు. ఈ దినముల అంతమందు వారి భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహమునందుటకై ఆయన యొద్దకు వస్తారు అనుంది. యెరూషలేము పట్టణపు గుమ్మంలో ఒక గుమ్మానికి ఎఫ్రాయిము గుమ్మము అని పేరు పెట్టబడింది. ఇశ్రాయేలు పాపం చేసినా, ఆయన విడిచిపెట్టేసి వ్యభిచారం చేసిన, హోషేయ గ్రంథంలో హోషేయాను తన భార్య దగ్గరికి వెళ్ళి దాన్ని ప్రేమించు, ఆమెను విడుదల చేసి తీసుకురా అని చెప్పినప్పుడు హోషేయా ఎందుకు ఇలా చేసావని ప్రజలు అడిగితే వాళ్ళతో సూచనగా దేవుడు నన్ను ఆమెను సూచనగా ఉంచాడని చెబుతూ, మీరు చాలా దినములు మీరు నా పక్షం నిలిచి ఉండకుండా నన్ను విడిచిపెట్టేసి మళ్ళీ తిరిగి లోకంలోకి వెళ్ళిపోయారు, అన్య దేవతల విగ్రహాలను పూజించారు, దేవతా స్తంభాలను నిలుపుకున్నారు, గృహదేవతలు ఉంచుకున్నారు, అయినా సరే మీరు తిరిగి రండి అని, తిరిగి ఆయన దగ్గరికి రండి అని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని హోషేయ గ్రంథం ద్వారా తెలియపరిచాడు. ఇక్కడ యెరూషలేము పట్టణపు గుమ్మాల్లో ఒక గుమ్మానికి ఎఫ్రాయిము గుమ్మము అని పేరు పెట్టబడింది. ఈనాడు కూడా విశ్వాసులు ఎవరైనా పాపం చేస్తే నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. మన పాపములు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు. ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు. మన పాపములు మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి పవిత్రులుగా చేస్తాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం, 2వ అధ్యాయం మొదటి వచనాల్లో ఈ మాటలు చూస్తాం. కాబట్టి సంఘములో కూడా ఉన్నటువంటి సహోదరులు తమ తోటి వారు తొలగిపోతే, తప్పిపోతే ఆత్మ సంబంధులైనటువంటి వారు వారిని హెచ్చరించి సరైన దారికి తీసుకురావాలి. కాబట్టి దేవునికి దూరమైపోయినా, పతనమైపోయినా ఆయన మనల్ని విడిచిపెట్టక క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఈ ఎఫ్రాయిము గుమ్మం మనకు తెలియపరుస్తుంది.
12వదిగా మనం చూస్తే నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయంలో ఉంటుంది. 12వ అధ్యాయం 39వ వచనం మనం చదివితే, మరియు వారు ఎఫ్రాయిం గుమ్మం అవతల నుండి, పాత గుమ్మం అవతల నుండి, మత్స్యపు గుమ్మం అవతల నుండి, హననీయుల గోపురం నుండి, మేయా గోపురం నుండి గొర్రెల గుమ్మం వరకు వెళ్ళి బందీగృహ గుమ్మములో నిలిచిరి. బందీగృహ గుమ్మం ఇక్కడ రాయబడింది, బందీగృహ గుమ్మం. పరిశుద్ధ పట్టణం యొక్క నియమం ప్రకారం ప్రవర్తించకుండా అతిక్రమించిన వారిని శిక్షించి క్రమశిక్షణలో పెట్టుటకు ఈ బందీగృహ గుమ్మము ఏర్పాటు చేయబడింది. ఈ బందీగృహము మొదటి నుండి దేవుని చిత్తాన్ని మీరిన వారిని క్రమశిక్షణలో నిలుపుటను మనం చూస్తాం. తమ ప్రధానత్వాన్ని నిలుపుకోకుండా దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములకు త్రోసి మహాదినమును జరుగు తీర్పు వరకు నిత్య పాశముల వారిని బంధించి భద్రం చేశాడని పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయంలో మనం చదువుతాం. యూదా పత్రికలో కూడా చదువుతాం. ఇంకా మనం చూస్తే కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వారు పాపం చేసిన వాడిని సంఘ క్రమశిక్షణ ప్రకారం అతన్ని వెలివేశారు. కొరింథీ మొదటి పత్రిక 5:13. సంఘములో బందీగృహ గుమ్మము అనేది వెలివేయుట అనే దాన్ని సూచిస్తూ ఉంది. వెలివేయుట అనేది నశించిపోవడానికి కాదు, కానీ జీవితాన్ని క్రమపరిచేదిగా ఉండడానికే వెలివేయుట అనే దాన్ని ఉపయోగించారు. ఒకవేళ అతన్ని పాపం చేసేవాడిని వెలివేయకుండా ఉంచితే అతడు ఆ పాప జీవితంలోనే కొనసాగుతాడు. కొంచెము పిండి ముద్దంతా పులి చేస్తుంది. మిగిలిన సంఘస్థులు కూడా అలాంటి పాపం చేయడానికి కారణమవుతుంది. కాబట్టి అతనిని క్రమశిక్షణ చేసి వెలివేయటం వలన మిగతా సంఘస్థులు భయపడి వారిని పాపానికి చోటు ఇవ్వకుండా చక్కటి క్రమశిక్షణతో కొనసాగుతారనే ఉద్దేశంతో ఆది సంఘంలో మొట్టమొదటి శతాబ్దంలో ఈ కార్యాన్ని చేశారు. ఈ క్రమశిక్షణ అతనికి భయముతో కూడినటువంటి ప్రవర్తన కలిగించి తన జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవడానికి హెచ్చరించబడతాం, హెచ్చరిక చేయబడతాం. ఆది సంఘంలో, మరి కొరింథీ సంఘంలో మనం చూసాం, వెలివేయబడినటువంటి వ్యక్తి మార్పు చెందినట్టు పౌలు గారు అతన్ని అలాగే వదిలేయకండి, అతన్ని మరలా తిరిగి చేర్చుకోండి అని వారికి రాసినట్టు, పత్రిక రాసినట్టు రెండవ పత్రికలో మనం చూస్తాం.
కాబట్టి సంఘములో క్రమశిక్షణను సూచిస్తూ ఉంది బందీ గృహ గుమ్మం. ప్రభువును నమ్మని అవిశ్వాసులు కూడా సంఘములో జరిగేటువంటి క్రమశిక్షణ చూచి మెచ్చుకుంటారు. వారు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచుటకు కారణమవుతుంది. కాబట్టి ఆ క్రమశిక్షణలో ఉంచబడిన వారు నేను పాపానికి చోటు ఇచ్చినందున వెలివేయబడ్డాను అని భయపడి తమ జీవితాన్ని దిద్దుకుంటారు. సంఘంలో చేర్చబడుటకు కారణమవుతారు. కొరింథీ సంఘంలో నుండి వెలివేయబడిన వారు వెలివేయబడినటువంటి వ్యక్తిని పశ్చాత్తాపం పొందినట్లుగా అతను క్షమించి ఆదరించమని 2వ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుంచి 7వ వచనం వరకు పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి బందీ గృహ గుమ్మము క్రమశిక్షణను సూచిస్తూ ఉంది. నేటి దినాల్లో సంఘాలకి క్రమశిక్షణ లేదు. ఒకవేళ ఇలాంటి క్రమశిక్షణ ఉంటే, ఇలాంటి క్రమశిక్షణ కనుక మనం పెడితే వేరే సంఘానికి వెళ్ళిపోతాం, సంఘాన్ని పెట్టుకుంటాం అనుకుంటున్నారు. అందుకే క్రైస్తవ్యం దెబ్బతింది. వేరే సంఘం కూడా వెలివేయబడినటువంటి వ్యక్తిని చేర్చుకోవడం వల్ల కూడా సంఘంలో పాపం పెరిగిపోతూ వచ్చింది. కాబట్టి సంఘంలో పాపం పెరిగిపోకుండా ఉండాలంటే క్రమశిక్షణ అవసరం. క్రమశిక్షణ అవసరం. కొన్ని కొన్ని కాలేజెస్ చూడండి, కొన్ని కొన్ని కాలేజెస్ తప్పు చేసినటువంటి పిల్లల్ని చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులే ముఖ్యం, క్రమశిక్షణ ముఖ్యం కాదు. కొన్ని కాలేజెస్ మాత్రం చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా టీసీ ఇచ్చి పంపించేసి అలాంటి కార్యాలు మిగతా వాడు చేయకుండా జాగ్రత్త పడుతున్నాయి. అందుకే ఆ కాలేజెస్లో జనాలు పెద్దగా ఉండకపోయినా క్రమశిక్షణతో కూడినటువంటి విద్య అబ్బుతూ ఉంది. క్రమశిక్షణతో కూడినటువంటి విద్య వాళ్ళు బాగా ప్రయోజకులు అవుతున్నారు. అలాంటి కాలేజెస్లో చదివిన వాళ్ళు తప్పు చేసినా కానీ వదిలేసినటువంటి కాలేజెస్ వాళ్ళకి డబ్బే ప్రధానంగా ఎంచుకుని వీళ్ళని టీసీ ఇచ్చి పంపించేస్తే మనకు వచ్చే ఆదాయం తగ్గిపోద్దన్న ఉద్దేశంతో చేసేటువంటి కాలేజెస్లో చదివిన విద్యార్థులు అంత గొప్పగా రాణించలేకపోతున్నారు. కాబట్టి గమనించండి, సంఘంలో బందీగృహం ఉండాలి అంటే దాని అర్థం క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షణ వారికి ఉండాలి, అలాంటి వారి వల్ల తోటి సంఘ విశ్వాసులకు భయం కలుగుద్ది. అన్ని జనులకు కూడా ఆలోచన చేసి వారు కూడా మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. ఇవండి నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి యెరూషలేము ప్రాకారానికి ఉన్నటువంటి 12 గుమ్మాలు. ఈ 12 గుమ్మాలను గురించి మనం ధ్యానం చేసుకున్నాం.
మరి ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మరొక మన వినికిడిలో ఆశీర్వదించి మనల్ని బలపరచునుగాక. ఆమేన్.